మన విశాఖపట్నంలో హెచ్బి కాలనీ సీతమ్మధార సేవా కేంద్రము స్థాపించి 14 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. 14వ వార్షికోత్సవాన్ని జరుపుకున్నటువంటి శుభ సందర్భంలో రేపటి నుండి అంటే డిసెంబర్ 28వ తారీఖున రేపు ఆదివారం నాడు తెల్లవారుజామున 4 గంటల నుంచి మా సేవా కేంద్రంలోనే సాయంకాలం 4 గంటల వరకు విశేషంగా అఖండ యోగం, అఖండ మెడిటేషన్ జరుగుతుందండి విశ్వశాంతి కోసం. ఆ తర్వాత 29వ తారీఖున అనగా సోమవారం నాడు సాయంకాలం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా సాయంకాలం కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచం యొక్క పరిస్థితి ఏమిటి, వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ మనం తీసుకోవాల్సినటువంటి అన్ని రకాల జాగ్రత్తలతో కూడినటువంటి ఒక ఈశ్వరీయ సందేశాన్ని బ్రహ్మకుమారి సోదరులు ఇస్తారండి. డిసెంబర్ 31వ తారీఖున 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా డాక్టర్ ఎం చంద్రశేఖర్ నాయుడు గారు, ఎంఎస్ ఆర్థోపెడిషియన్, కీళ్ళ వ్యాధులు అన్ని వయసుల వాళ్ళకి కూడా కీళ్ళ వ్యాధులకు సంబంధించినటువంటివి, బోన్స్కి సంబంధించినటువంటి వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే వాటి గురించినటువంటి ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేస్తున్నామండి.